మన ప్రధాన ఆహార పంటైన వరిలో అధిక దిగుబడినిచ్చే వంగడాలు అందుబాటులో ఉన్నప్పటికీ ఉత్పత్తిని, ఉత్పాదకతను పెంచడంలో విత్తన నాణ్యత కీలకమైనది. అంటే మనం ఎంచుకునే విత్తనానికి జన్యు స్వచ్ఛత, భౌతిక శుద్ధత, తేమ శాతం, మొలక శాతం వంటివి నిర్దేశించిన ప్రమాణాలతో ఉండాలి. రైతులే సొంతంగా విత్తనోత్పత్తి చేసుకుంటే విత్తన కల్తీలను నివారించుకునే అవకాశం ఉంటుంది. అంతేకాక తోటి రైతులకు సైతం విక్రయించుకొని మంచి ఆదాయం పొందవచ్చు. నిజానికి వరి పైరులో విత్తనోత్పత్తి చాలా సులువు. వరి విత్తనోత్పత్తి చేసే రైతులు ఎలాంటి మెలకువలు పాటించాలో తెలియజేస్తున్నారు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం వరి విభాగం శాస్త్రవేత్త డా.నీలిమ.
మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే వరి యొక్క విస్తీర్ణం చాలా ఎక్కువగా ఉంటుంది మిగతా పంటలతో పోల్చుకున్నట్లయితే. వరిలో మనము ఆశించినటువంటి దిగుబడి పొందాలంటే కంపల్సరిగా నాణ్యమైన విత్తనం అనేది అవసరం. రైతులు సూటి రకాల విత్తనోత్పత్తి ద్వారా కొన్ని మేలైన యాజమాన్యాలు పాటించినట్లయితే గనక నాణ్యమైన విత్తనాన్ని సొంతం చేసుకోవచ్చు. అలాగే ఈ నాణ్యమైన విత్తనాన్ని సాగులో వాడడం ద్వారా దిగుబడి కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే రైతులకు చాలా వరకు అపోహ ఏంటి అంటే ఈ విత్తనాన్ని మరలా వాడడం ద్వారా దిగుబడి అనేది తగ్గుతుందేమో అని. కానీ దిగుబడి తగ్గడానికి అనేక కారణాలు ఉంటాయి. అంటే తెగుళ్ళు సోకడం ద్వారానో, లేదంటే చీడపీడలు ఆశించడం వలనో, లేకపోతే ఇతర వాతావరణ పరిస్థితుల ద్వారా దిగుబడి అనేది తగ్గే అవకాశం ఉంటుంది. కానీ ఈ విత్తనాన్ని మరలా వాడడం వల్ల మాత్రం దిగుబడి అనేది తగ్గదు. అలాగే ఇప్పుడు సూటి రకాల వరి విత్తనోత్పత్తిలో కొన్ని మెలకువలను చూసుకున్నట్లయితే సాధారణంగా రైతులు ఏ విధంగా అయితే వరి సాగు చేస్తుంటారో అదేవిధంగా సూటి రకాల విత్తనోత్పత్తికి కూడా, అంటే దొడ్డు గింజ రకాలైతే ఎకరానికి 25 కిలోలు, సన్న రకాల విషయానికి వచ్చినట్లయితే ఎకరానికి 20 కిలోలు, అలాగే అతి సన్నగింజ రకాల విషయానికి వచ్చినట్లయితే ఎకరానికి 15 కిలోల విత్తనం అనేది సరిపోతుంది. విత్తనం ద్వారా కానీ నేల ద్వారా కానీ సంక్రమించే తెగుళ్ల వల్ల పంటను కాపాడుకోవడానికి విత్తన శుద్ధి ద్వారా మనము